భేదం చేద్దాం nineteen eighty nine S C S T Prevention of Atrocity Act ని. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి
ఉండు ఒకసారి లేకు. ఫోటో అయిపోతే తర్వాత మేము తీసుకుంటాం.
ఓకేనా? తినడా?
బలోపేతం చేద్దాం nineteen eighty nine Prevention of S C S T Atrocity Act. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బలోపేతం చేద్దాం నైన్టీన్ ఎయిటీ నైన్ ఎస్.
నుంచోమన్నా అన్న, నుంచోండి అన్న ఒకసారి.
ఒకసారి అలా ఉండి ఫోటో తీసి ఉండండి.
నుంచుంటే బాగుంటుంది.
ఫోటో.
లోపలి మొత్తం ఇస్తారు, అందులో తెచ్చుకో. జై భీమ్. బలోపేతం చేద్దాం. ఈరోజు ఆం భారతదేశంలోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అమలు చేయి nineteen eighty nine Prevention of Atrocity Act భారతదేశ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ చట్టం ఐదు అధ్యాయాలతో ఇరవై మూడు యొక్క సెక్షన్లతోటి ఈ భారతదేశానికి అందించడం జరిగింది. అనేకమైనటువంటి అంశాలపై ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. కానీ బాధాకరం ఏంటంటే, ఏ ఉద్దేశంతో అయితే ఈ చట్టాన్ని భారతదేశంలో తీసుకురావడం జరిగిందో, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆర్టికల్ పదిహేడు అయితే ఉందో, పదిహేడుని అంటరానితనం నేరం అని చెప్పి రాజ్యాంగంలో ప్రవేశపెట్టి దాని దానికి అనుబంధంగానే మరి పీసీఆర్ యాక్ట్ తీసుకురావడం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. అది నాలుగు నాలుగు అమెండ్మెంట్ జరిగినాయి. అలాగే nineteen eighty nine Prevention of Atrocity Act కూడా రెండు వేల పదహారులో ఒకసారి జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి జరిగింది. కాబట్టి ఆ చట్టాలన్నీ కూడా ఏదైతే అట్రాసిటీ యాక్ట్ అనుభవిస్తున్నటువంటి వ్యక్తులైతే ఎవరో ఉన్న ఉన్నారో వాళ్ళు ఈ చట్టాన్ని వినియోగించుకుని భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి హక్కుని కాలరాయకుండా కాపాడుకోవలసిన అవసరత కూడా ఉన్నది. దీన్ని ముఖ్యంగా చట్టాన్ని అట్రాసిటీ యాక్ట్ని దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళలో రాజకీయ నాయకులు అలాగే భూస్వాములు వాళ్ళ స్వార్థాల కోసం తెలియనటువంటి వాళ్ళనే ఉసుగలిపి తప్పుడు అట్రాసిటీ కేసులు పెట్టించి ఆ తప్పుడు కేసుల వల్ల ఈరోజు కేసుని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి జడ్జీలు మా వైపు చూపించటం చాలా విచారించదగ్గ విషయం. ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియక చేసినా మరి దాన్ని ఒకసారి పరిశీలించి చట్టాన్ని దుర్వినియోగం అవ్వకుండా చేయవలసినటువంటి బాధ్యత మరి రెవెన్యూ పోలీసు వ్యవస్థ మీద ఉంది. దయచేసి అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయండి పోలీసు రెవెన్యూ వారు. ఆ అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయటం ద్వారా మరి అవగాహనగా అవగాహన కలుగుద్ది. మరి స్వతంత్ర చట్టం వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైనా ఈనాటికి కూడా nineteen eighty nine prevention of atrocity act మీద అవగాహన లేకపోవటం విచారించదగ్గ విషయం. మరి దాన్ని తక్షణమే పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే మరి లీగల్ డిపార్ట్మెంటు కూడా మరి తప్పనిసరిగా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. మరి ఈ చట్టాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మరి ఇది ఈ దిశగా మన వాళ్ళందరూ కూడా ప్రయాణం చేయాలని ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చట్టం వచ్చి మరి ఈరోజు ఏలూరు నగరంలో ఈ ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో మళ్ళా చెప్తున్న ప్రధానమైన ఉద్దేశం అట్రాసిటీ యాక్ట్ని బలోపేతం చేయాలనే ఉద్దేశం. అట్రాసిటీ యాక్ట్ని దుర్వినియోగం చేయకో చేసే వాళ్ళపై మరి చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలనే ఉద్దేశం. వాళ్ళ ద్వారా తప్పుడు కేసులు పెట్టించేటువంటి ఆధిపత్య కులాల వారు ఎవరైనప్పటికీ వాళ్ళ మీద తిరిగి పెట్టించారని సర్వేలో తేలినట్లయితే వాళ్ళ మీద అదే అట్రాసిటీ యాక్ట్ పెట్టి పెట్టి శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ చట్టాన్ని మాకు ఆయుధం, వజ్రాయుధం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు పోరాటం చేసి ఆర్టికల్ పదిహేడు తీసుకొస్తే భారతదేశం మొత్తం మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పద్మారావు అన్న నాయకత్వంలో రామ్విలాస్ పాస్వాన్ గారు మరి వీళ్ళందరూ దేశవ్యాప్తంగా చట్టం తీసుకొచ్చి ఆనాడు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి టైంలో మరి రాజీవ్ గారి టైంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో మరి ఆగస్టు పదిహేడో తారీఖున పార్లమెంట్ తీర్మానం చేస్తే సెప్టెంబర్ పదకొండో తారీఖున రాష్ట్రపతి గారు ఆమోదం పొందడం జరిగింది. మరి అదేవిధంగా జనవరి ముప్పయో తారీఖు పంతొమ్మిది వందల తొంభై నుంచి మరి అమల్లోకి రావటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటి నుంచి ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నియమ నిబంధనలు అన్నిటి కూడా అమల్లోకి రావటం జరిగింది. ఈ సందర్భంగా మరి మీడియా వరకు తెలియజేస్తున్నాం. మరి.
ఈరోజు ఈ సమయంలో నిర్వహించుతున్నటువంటి ఈ యొక్క అట్రాసిటీ యాక్ట్ గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా పెద్దలు అందరూ నాయకులు, మరి దళిత నాయకులందరూ కలిసి, దళిత లీడర్లు అందరూ కలిసి ఈ యొక్క యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చారు. అది కూడా తీసుకురావడానికి ఎన్నో పోరాటాలు మా పెద్దలైనటువంటి వారు చేసి ఈ యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మా సంతోష్ చెప్పినట్టుగా, ఎందుకంటే అట్రాసిటీ ఏ విధంగా జరుగుతుందనేది పాలకులుగా ఉన్నటువంటి వారు అట్రాసిటీ పెడుతున్నారు, కానీ దానికి కావాల్సినటువంటి కాంపెన్సేషన్ ఇవ్వడంలో చాలా నెగ్లిజెన్సీ చేస్తున్నారు. దయచేసి మరి మా భగవంతుడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ చట్టాన్ని, ఆ చట్టమే లేకపోతే మా వాళ్ళకి ఇవాళ ఏ విధమైనటువంటి మరి పనిష్మెంటు జరగవలసినటువంటి వారు కూడా తప్పించుకు తిరుగుతున్నారంటే కారణం ఏంటంటే ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఈవేళ వరకు కూడా ఏదో మాటల్లో మైకట్టుకుని చెప్పడం, అంబేద్కర్ జయంతికి దండలేసి ఆయన పాదాల దగ్గర పడతారు తప్ప ఈ అట్రాసిటీ యాక్ట్ ఆ మహానుభావుడు ఏ ఉద్దేశంతో ఇది ఇచ్చాడో దాన్ని తప్పనిసరిగా అమలు చేయవలసినటువంటి అవసరం పాలక పక్షాలకు ఉందని తెలియజేస్తూ, దానికోసం భవిష్యత్తులో మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.